Welcome to global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. పచ్చి రొయ్యలు గోంగూర తయారు చేయటం. మొదట గోంగూరని శుభ్రంగా కడిగి దానిలోకి కట్ చేసిన ఉల్లిపాయలు, కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసిన టమోటాలు పెట్టి కాసిన్ని ఒక అర గ్లాస్ నీళ్లు పోసి దాంట్లో తగినంత ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసి 2 స్పూన్లు నూనె వేసేసియాల, ఆయిల్ వేసి పెట్టేయాల. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి పెట్టేసేయాల. దానిలో పెట్టేసినాక ఈ పచ్చి రొయ్యలు కడిగి శుభ్రంగా పొట్టు అంతా తీసుకొని కడిగి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి తర్వాత దాంట్లోకి ఆ జీలకర్ర వేసి ఈ జీలకర్ర, ఆవాలు, ఈ చెక్కను, లవంగాలు వేయాలి. ఈ చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాల. దానిలో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసి అవి బాగా వేయించాల. రొయ్యలు ఎంత మంచిది తింటేనో, పచ్చి రొయ్యలు చాలా విటమిన్స్ ఉంటాయి రొయ్యల్లోనూ. తర్వాత పచ్చిమిర్చి, తరిగిన టమోటాలు వేయాల. టమోటాలు పచ్చిమిర్చి వేసి అవి తర్వాత అవి మగ్గిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఈ మూడు వేసి వేయించాలా. అవి ఎర్రదాలుగా వేయించిన తర్వాత అవి బాగా మగ్గిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా అల్లం పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత ఒక తగినంత ఉప్పు, పసుపు దాంట్లో రొయ్యలు ఉడికించేటప్పుడు పసుపు కాసింత ఉప్పు పసుపు వేసి ఉడకబెడతాం కదా, పసుపు కొద్దిగా తగ్గించేసుకోవాలా, అర స్పూన్ కన్నా తక్కువ. తగిన కారము, ఉప్పు వేసి అవి బాగా నూనె బయటకు వచ్చేంత వరకు బాగా మగ్గించాలి. మగ్గించిన తర్వాత ఈ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నామే, పసుపు ఉప్పు వేసి ఉడికించుకొని రొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి దాంట్లో వేయాల. వేసి బాగా వేయించాలా. వేయించిన తర్వాత ఈ గోంగూర ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాన్ని వేయించుకొని పప్పు గుత్తితోటి ఈ బాగా మగ్గిపోయినాయి ఈ రొయ్యలు బాగా మగ్గిపోయి నూనె కూడా బయటకు వచ్చేసింది. తర్వాత కాసింత ధనియాల పొడి వేసి, ధనియాల పొడి వేసేసిన తర్వాత ఈ గోంగూర వేయించుకున్న గోంగూర దాంట్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. గోంగూరకి పచ్చి రొయ్యలకి గోంగూర ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. ఇది కొత్తిమీర కట్ చేసుకొని దానిపైన జల్లుకుంటే గుమ్మగుమ్మలాడే రొయ్యలు, పచ్చి రొయ్యలు గోంగూర కూర రెడీ.
చపాతీలోకి, పూరీలోకి, బిర్యానీలోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది గోంగూర. మంచి హెల్దీ పాయింట్. గోంగూరలో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది. రొయ్యల్లో మంచి విటమిన్స్ ఉంటాయి. రొయ్యలకి ఈ కాంబినేషను గోంగూరకి సూపర్గా ఉంటుంది. మన పెద్దోళ్ళు ఈ రెండు కలిపి చేస్తారు, ఎందుకంటే మంచి హెల్తీగా ఉంటుంది. మంచి హెల్తీ పాయింట్ ఈ కానీ పచ్చి రొయ్యలు గోంగూరకి సూపర్గా ఉంటుంది. బీపీ వాళ్ళు, షుగర్ వాళ్ళు అందరూ తినొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.